హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. కానీ నేపాల్ ప్రజలు మాత్రం అస్సలు బాగాలేదు. ఎందుకంటే ఆ దేశంలో చాలా గందరగోళంగా ఉంది. ఆ దేశంలో ఏం జరుగుతుందో కూడా ఎవరికి అర్థం కావట్లా. యూత్ మొత్తం రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్లు చేస్తున్నారు. ఆ ప్రొటెస్ట్లు ఎలా అయినాయి అంటే పీస్ఫుల్ గా ఉండాల్సిన వైలెన్స్ గా అయిపోయినాయి. ఆ ప్రొటెస్ట్ లో చాలా మంది చనిపోయారు కూడా, అండ్ వందలాది మంది ఇంజూర్ కూడా అయ్యారు. అసలు ఈ ప్రొటెస్ట్లు గల కారణాలు ఏంటి, ఎందుకు ఆ ప్రొటెస్ట్లు చేయాల్సి వస్తుంది, అసలు దీని గల రీజన్స్ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, పాయింట్ నెంబర్ వన్, అసలు ప్రొటెస్ట్లు ఎందుకు చేస్తున్నారు, అసలు దానికి గల కారణాలు ఏంటి. పాయింట్ టూ వచ్చేసరికి నేపాల్లో సోషల్ మీడియా యాప్స్ అన్ని బ్యాన్ చేశారు. ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ యాప్స్ ని బ్యాన్ చేశారు నేపాల్లో. అసలు ఎందుకు బ్యాన్ చేశారు? అందులో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇలాంటి పెద్ద పెద్ద సోషల్ మీడియా యాప్సే ఉన్నాయి. అవన్నిటిని నేపాల్లో బ్యాన్ చేశారు. పాయింట్ త్రీ వచ్చేసరికి నేపాల్లో జరుగుతున్న కరప్షన్. అండ్ పాయింట్ ఫోర్ వచ్చేసరికి నేపాల్లో ఉన్న పార్లమెంట్ ని తగలబెట్టేశారు. పాయింట్ ఫైవ్ వచ్చేసరికి అక్కడ ఉన్న పిఎం దెబ్బకి రిజైన్ చేశాడు. ఎందుకు చేశాడు, అసలు వీటికి గల కారణాలు ఏంటి? ఈ పాయింట్స్ అన్ని ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేయబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా పాయింట్ నెంబర్ వన్ కి వెళ్ళిపోదాం. నేపాల్లో అసలుకి సోషల్ మీడియా యాప్స్ ఎందుకు బ్యాన్ చేశారు? వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద సోషల్ మీడియా యాప్స్ అన్ని బ్యాన్ చేశారు. ఎందుకు బ్యాన్ చేశారు, అసలు గల కారణాలు ఏంటి అని మనం చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాని తీసుకున్నాం అనుకో, ఏ సోషల్ మీడియా యాప్ అయినా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్ తీసుకున్నాం అనుకో, ఆ ఇన్స్టాగ్రామ్ యొక్క ఆఫీసు మన ఇండియాలో ఉంటుంది అనమాట. ఎందుకంటే దానికి సంబంధించి ఏదైనా జరిగినా లేకపోతే ఏదైనా అయినా కూడా అకౌంటబిలిటీగా ఉంటుందని ఆ యాప్ కి సంబంధించిన ఆఫీస్ ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తారు. సో అదే విధంగా అలాంటి రిజిస్ట్రేషన్ కావాలని నేపాల్ కూడా డిమాండ్ చేసింది. కానీ ఏ సోషల్ మీడియా యాప్ కూడా ఆ దేశంలో రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అని చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా దేశంలో ఆ యాప్ కి సంబంధించి ఏదైనా ఆఫీస్ ని ఎస్టాబ్లిష్ చేసామనుకో, ఆ ఆఫీస్ కి సంబంధించిన ఇన్కమ్ ఏం రావాలి కదా ఆ దేశం నుండి. ఫర్ ఎగ్జాంపుల్ మనమే చూసుకున్నాం అనుకో, మన ఇంటర్నెట్ యూజర్స్ చాలా ఎక్కువ ఇండియాలో, చాలా అంటే చాలా ఎక్కువ మంది ఇంటర్నెట్ ని యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా సోషల్ మీడియా ముందుకు వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసింది. బట్ నేపాల్లో చూసుకుంటే జనాభానే తక్కువ, ఆల్మోస్ట్ మూడు కోట్ల కంటే ఎక్కువ ఉండదు అనమాట అక్కడ జనాభా. అండ్ ఇంటర్నెట్ యూజర్స్ కూడా తక్కువగానే ఉంటారు. సో అక్కడ ఇన్కమ్ పెద్దగా జనరేట్ అవ్వదు. అందుకే ఏ సోషల్ మీడియా యాప్ అయినా అక్కడ రిజిస్ట్రేషన్ అవ్వాలంటే ఆలోచిస్తాయి అనమాట. అండ్ ఏది ముందుకు రాదు. అండ్ నేపాల్ గవర్నమెంట్ ఇంకో కండిషన్ పెట్టింది. ఏంది, ఒకవేళ ఆఫీస్ ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినా సరే అది మా చెప్పు చేతల్లోనే ఉండాలి, అంటే మేము చెప్పిందే వినాలి, అండ్ మేము చెప్పిన న్యూసే పబ్లిష్ చేయాలి అన్నట్టుగా కొన్ని రూల్స్ కండిషన్స్ పెట్టింది. సో వీటి వల్ల ఏ సోషల్ మీడియా యాప్ కూడా ముందుకు వచ్చి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలా అండ్ ఏ రిప్లై కూడా ఇవ్వలేదు. సో దాని కారణంగా ఈ సెప్టెంబర్ మంత్ స్టార్టింగ్ లో నేపాల్ గవర్నమెంట్ బ్యాన్ విధించింది. ఇప్పటిదాకా ఏ రిజిస్ట్రేషన్ లేకుండా అక్కడ యాప్స్ నడిచాయి. మరి అప్పుడు ఎప్పుడు క్వశ్చన్ చేయకుండా ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారంటే, గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, Nepal government social media apps లో చాలా ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి అండ్ మిస్ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేస్తున్నారు అండ్ హేట్ స్పీచ్ చాలా ఉంది అండ్ సైబర్ క్రైమ్ ఉంది అని ఇలాంటి రీజన్స్ చెప్పి వాటిని అన్నింటిని బ్యాన్ చేశారనమాట. సో బ్యాన్ చేసింది, కానీ దానికి ఆల్టర్నేట్ యాప్స్ ని ఏదైనా చేయాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్ యూజర్స్ ఉన్నారనుకో, ఏదైనా ఆఫీస్కి సంబంధించి లేకపోతే ఏదైనా బిజినెస్ కి సంబంధించి కొన్ని గ్రూప్స్ వాట్సాప్ లో క్రియేట్ చేసుకుని డైలీ కమ్యూనికేషన్ అందులో చేసి బిజినెస్ కూడా అందులోనే రన్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ డిజిటల్ మార్కెటర్స్ అని తీసుకున్నాం అనుకో, వాళ్ళ మార్కెట్ అంతా సోషల్ మీడియా మీద డిపెండ్ అయి ఉంటుంది. సోషల్ మీడియా బేస్ చేసుకుని చాలా జాబ్స్ క్రియేట్ అయినాయి కాబట్టి ఇప్పుడు సడన్ గా ఆ సోషల్ మీడియా యాప్స్ ని బ్యాన్ చేస్తే జాబ్ ఉన్న వాళ్ళు జాబ్ లెస్ అవుతారు కదా. సో చాలా మంది రోడ్ల మీదకి వచ్చేస్తారు కదా. ఇప్పుడు మనం చూసుకుంటే ఫిజికల్ మార్కెట్ కన్నా డిజిటల్ మార్కెటింగ్ ఎక్కువైపోతుంది. ఇక్కడ చూసినా కూడా ప్రమోషన్ ప్రమోషన్ ప్రమోషన్. ఇప్పుడు ఫిజికల్ గా వెళ్ళి పాంప్లెట్ పంచి ఇదిగో మా బిజినెస్ ఉంది, లేకపోతే ఇది ఉంది అది ఉంది అని పాంప్లెట్ల ద్వారా లేదు, చాలా రేరుగా జరుగుతుంది. కానీ ఏదైనా యాడ్ ఉన్నా ఏదైనా సరే సోషల్ మీడియానే జరుగుతుంది. సో అక్కడ బిజినెస్ కూడా చాలా వరకు పడిపోయే అవకాశాలు ఉన్నాయి సోషల్ మీడియా లేకపోతే. సరే, ఇవన్నీ బ్యాన్ చేశారు, యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, what ever ఏదైనా బ్యాన్ చేశారు కదా. సో దానికి ఆల్టర్నేటివ్ యాప్స్ ని ఏదైనా క్రియేట్ చేయండి, లేకపోతే ఏదైనా ఇవ్వండి ఆల్టర్నేటివ్ యాప్స్, ఏదో ఒక దారి చూపియండి. అంతేగాని ఏది చూపించకుండా బ్యాన్ చేస్తే మా పరిస్థితి ఏంది? అలాగా అక్కడ ఉన్న ప్రజలు క్వశ్చన్ చేశారనమాట గవర్నమెంట్ ని. కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ దగ్గర ఈ క్వశ్చన్లకి సమాధానం లేదు. ఇది అఫీషియల్ గా ఉన్న న్యూస్, కానీ దీనికి బ్యాక్ సైడ్ కూడా ఉంది. అది ఏంటంటే కరప్షన్. ఆ దేశంలో బాగా కరప్షన్ జరుగుతూ ఉంటుంది అనమాట. చిన్న నుంచి పెద్ద వరకు అన్ని సెక్టర్ లో కరప్షన్ కరప్షన్ కరప్షన్. అక్కడ ఈ కరప్షన్స్ అంతా బయట పెడుతున్నారు సోషల్ మీడియా ముందుకు వచ్చి. కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే వీడియో పూర్వకంగా ఆ కరప్షన్ అంతా బయట పెడుతున్నారు. ఆ కరప్షన్ చేసేది కూడా చిన్న చిన్న వాళ్ళు కాదు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కరప్షన్ చేస్తున్నారు. అక్కడ ఉన్న కంటెంట్ క్రియేటర్స్ అంతా బయటకు వచ్చి కరప్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. సో దానివల్ల ఏం జరుగుతుంది, అక్కడ ఉన్న గవర్నమెంట్ మీద బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చింది. అండ్ ప్రజల్లో యూనిటీ వచ్చి ఆ గవర్నమెంట్ ని దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయని ఆ గవర్నమెంట్ ఇలాంటి నిర్ణయం తీసుకుందని అక్కడ ప్రజల ఒపీనియన్. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే ఇలా కరప్షన్ జరుగుతూ ఉంటుంది అంటే లంచం, ఇలా లంచం తీసుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడున్న ధనికులు ఇంకా ధనికం అవుతున్నారు, కానీ అక్కడున్న పూర్ ప్రజలు మాత్రం ఇంకా పూర్ అయిపోతున్నారు. అక్కడ రిచ్ పీపుల్స్ ఉంటారు కదా, సో వాళ్ళ పిల్లలు కావచ్చు, లేకపోతే పొలిటీషియన్ పిల్లలు కావచ్చు, వేరే దేశాలు వెళ్ళిపోయి హ్యాపీగా చదువుకుంటూ వాళ్ళ లైఫ్ ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఏమని? నెపో బేబీ అని. అండ్ ఈ వర్డ్ అండర్లైన్ చేసుకుని పెట్టుకోండి, ఇది కూడా మెయిన్ రీజన్ ప్రొటెస్ట్ చేయడానికి. స్టార్టింగ్ ఈ ప్రొటెస్ట్ అంతా చాలా కామ్ గా అండ్ పీస్ఫుల్ గా జరిగిపోయింది. కానీ సడన్ గా ఏమైందో తెలియదు, బట్ కొంతసేపు తర్వాత పీస్ఫుల్ కాస్త వైలెన్స్ అయిపోయింది. ఆ దేశంలో ఉన్న పార్లమెంట్ ని తగలబెట్టేశారు. అండ్ అక్కడ ఉన్న పొలిటీషియన్స్ యొక్క ఇళ్ల పైన దాడి చేశారు. అండ్ అక్కడ ఉన్న ఫైనాన్స్ మినిస్టర్ అయితే ఇంట్లో నుంచి లాక్కొచ్చి రోడ్ల మీద తరిమి తరిమి కొట్టారు. అక్కడ ఉన్న గవర్నమెంట్ కి ఏం చేయాలో అర్థం కాలేదు. సడన్ గా ఇలా రివర్స్ అయిపోయారు ఏంటి అని ఆలోచించుకునే లోపు ఇదంతా జరిగిపోయింది. సో అక్కడ ఉన్న గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ ప్రొటెస్ట్ ని ఇదంతా ఆపేయాలని చెప్పేసి పోలీసులకి ఫుల్ పవర్స్ ఇచ్చింది. సో వాళ్ళు దాడి చేశారు, రబ్బర్ బుల్లెట్లతో లేకపోతే వాటర్ క్యానన్స్ తో చాలా దాడి చేశారు. బట్ ఆ దాడిలో ఏం జరిగిందంటే పంతొమ్మిది మంది యువకులు చనిపోయారు అనమాట. అందులో ఒక చిన్న పిల్లగాడు కూడా ఉన్నాడు. ఆ చిన్న పిల్లగాడిని కూడా కాల్పుల్లో చంపేశారు. అండ్ నాలుగు వందల మంది పైగా హాస్పిటల్లో ఇంజరీతో ఉన్నారనమాట. అందరూ అనుకోవచ్చు ఈ యూత్ అంతా ఆ సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేయడం వల్లే వీళ్ళు ప్రొటెస్ట్లు చేస్తున్నారని. కానీ మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ జరుగుతున్న corruption. And social media apps అన్ని బ్యాన్ ఎందుకు చేశారంటే వీళ్ళు చేస్తున్న కరప్షన్ అంతా బయట పెట్టేస్తున్నారు కంటెంట్ క్రియేటర్స్ అని చెప్పేసి ఆ సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేశారు అనే ఒక ఒపీనియన్స్ తో ప్రొటెస్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్. ఆ దేశంలో చాలా వరకు అన్ఎంప్లాయ్మెంట్ అన్నమాట. అక్కడ చాలా మంది చదువుకుంటారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది చదువుకుంటే అక్కడ కనీసం అక్కడ ఇరవై మందికి కూడా జాబులు దొరకటం లేదంట. అన్ఎంప్లాయ్మెంట్ కూడా అక్కడ ప్రొటెస్ట్లు చేయడానికి రీజన్ అయిపోయింది. అండ్ ఇంకోటి వచ్చేసరికి నెపోటిజం. అండ్ ఇంకోటి వచ్చేసరికి lack of accountability in government. అంటే గవర్నమెంట్ దగ్గర బాధ్యత లేకపోవడం. అంటే ఇందాక చెప్పాను కదా ఒక వర్డ్ నెపో బేబీస్ అని. సో దీన్ని ఏం చేస్తున్నారంటే పొలిటీషియన్స్ యొక్క పిల్లలు వేరే దేశం వెళ్ళి చదువుకుంటూ ఉంటారు కదా, యూత్ వాళ్ళు కూడా. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే నెపో బేబీస్ అని ఒక హ్యాష్ ట్యాగ్ పెడుతున్నారు అనమాట. సో దీనివల్ల ఇక్కడున్న యూత్ అంతా ఏమనుకుంటున్నారంటే ఇదంతా మా డబ్బులతోనే ఎంజాయ్ చేస్తున్నారు కదా, మా దగ్గర తీసుకున్న లంచాల వల్ల వీళ్ళు వేరే దేశాలు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు కదా అని ఒక ఫైర్ వాళ్ళ గుండెల్లో స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి ఏం చేశారంటే ఆ దేశంలో ఉన్న యూత్ అంతా రోడ్లెక్కి అక్కడ ఉన్న గవర్నమెంట్ ని వ్యతిరేకిస్తున్నారు. ఇంత ప్రొటెస్ట్ జరిగి ఇంత గందరగోళం జరిగిన తర్వాత అక్కడ పిఎం ఇదంతా నేను హ్యాండిల్ చేయలేను, ఇది నా వల్ల కాదు, మీకు కావాల్సింది నేను ఇచ్చేస్తాను, ఆ సోషల్ మీడియా బ్యాన్ ఎత్తేస్తాను అండ్ నేను రిజైన్ కూడా చేసేస్తాను, ఇదంతా ఆపేయండి అని చెప్పేశాడు. అందరూ షాక్ అయిపోయారు. బట్ ఆ యువత మాత్రం ఇంకా ప్రొటెస్ట్ ఆపట్లేదు. ఎందుకంటే పంతొమ్మిది మంది చనిపోయారు యువత. ఆ పంతొమ్మిది మందికి మీరేం సమాధానం చెప్తారు? ఆ పంతొమ్మిది మందిని చంపేసిన ఆ గవర్నమెంట్ ని అండ్ ఆఫీసర్స్ ని అందరిని నిలదీయాలి, వాళ్ళకి ఏదో ఒక శిక్ష వేయాలి అని ఆ ప్రొటెస్ట్ ని ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా అక్కడ ఉన్న ప్రొటెస్ట్లు ఇంకా ఆగలేదు. అసలుకి అక్కడ ఏం జరుగుతుంది అండ్ ఏం జరగబోతుంది అనేది ఇంకా ఒక కన్క్లూజన్ కి అయితే రాలేదు. But end of the day అక్కడ ప్రొటెస్ట్లు చేయడానికి మాత్రం చాలా కారణాలు ఉన్నాయి. వాళ్ళు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా భరిస్తున్న బాధని బయట పెట్టేశారు. నేపాల్లో జరిగిన ఇన్సిడెంట్లు మన ఇండియాలో జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే నేపాల్లో చాలా తక్కువ మంది జనాభా అన్నమాట. సో అంత తక్కువ జనాభాకి అంత పెద్ద ఇన్సిడెంట్లు జరిగితే మన దేశంలో చాలా ఎక్కువ యూత్ ఉంది. సో ఆ యూత్ అంతా ఒక్కసారిగా తిరగబడితే ఈ దేశమే అల్లకల్లోలం అయిపోయింది, ఎవరు ఉండరు, చాలా మొత్తంలో డెత్ కౌంట్స్ ఎక్కువైపోతాయి. సో అలాంటి రీజన్స్ జరగకూడదంటే మన గవర్నమెంట్ కూడా కరప్షన్ అనేది తగ్గించాలి. మీలో చాలా మందికి తెలుసు కరప్షన్ అనేది మన ఇండియాలో కూడా చాలా వరకు ఉంది. సో దాన్ని కూడా అధిగమించాలి. అండ్ మన దేశంలో కూడా అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఉంది, దీనికి ఆల్టర్నేటివ్ మెథడ్ కూడా వెతకాలి మన దేశం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ దేశానికైనా సరే యూత్ అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. బట్ వాళ్ళని డిసప్పాయింట్ చేస్తే ఎలా ఉంటుందో నేపాల్ ని చూస్తే అర్థమవుతుంది. యూత్ ఎందుకు ఇంపార్టెంట్, అసలు వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయలేరు కదా అని అనుకోవచ్చు. వాళ్ళ క్రియేటివిటీ మైండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని ప్రపంచంలోకి అడుగు పెడతారు కాబట్టి ఏదైనా సరే కొత్తగా చూస్తా ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఇలానే ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు చేయకూడదు అని ఒక క్వశ్చన్ వాళ్ళ మైండ్ లో ఉంటుంది అనమాట. ఏదైనా కంట్రీ ఎదగాలన్నా లేకపోతే పడిపోవాలన్నా కూడా యూత్ చేతిలోనే ఉంటుంది అనమాట. ఎప్పుడు యూత్ ని తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. సరే, వీడియో మాత్రం ఇంతవరకే. ఏదైనా అప్డేట్ ఉంటే నేపాల్ గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఓకే, వెళ్తూ వెళ్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకో, ఎందుకంటే నెక్స్ట్ అప్డేట్ వినాలి కదా మళ్ళీ నువ్వు. అండ్ లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు.